వందనాలు. హల్లెలూయా. దేవుడు మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఇస్తాడు, అవునా? ఆ తలాంతుల్ని మనం దాచిపెట్టి వాడకుండా ఉంటే ఎలా ఉంటుంది? మా ఇంట్లో ఒక కత్తి ఉంది. ఆ కత్తి ఎప్పుడు నరుకుదామన్నా షార్ప్గా ఉండదు, అది మొండిది. అంటే దానికి ఏమి లేదు, పదును లేదు. దాన్ని నరుకుతూ వాడుతూ ఉండి కొంచెం సాన పెట్టితే ఎలా ఉంటుంది? అది ఎలా ఉంటుంది? ఇలా వేసిన వెంటనే తెగిపోద్ది అంతే. అలా చేయకోకుండా దాన్ని వాడుకోకుండా మూలన పెట్టేసి దాన్ని షార్ప్ చేయకుండా ఉన్నాం అనుకో, అది ఎలాగో కొక్కు పట్టేసి అలా ముద్దుగానే ఉండిపోతుంది. దేవుడు మనకు మంచి తలాంతులు, మంచి మంచి తలాంతులు ఒక్కొక్కల వాళ్ళకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి, వాళ్ళకున్న ఆశను బట్టి దేవుడు ఇస్తూ ఉంటాడు. నేను కళ్యాణి ఎలాగున్నా పాడేస్తాం, ఎవరేమనుకుంటే మాకెందుకు, మేము దేవుని స్తుతిస్తున్నామా లేదా అంతే అంటారు చాలామంది. అనుకుంటే అనుకొని దేవుడు మాకు ఈ స్వరాన్ని ఇచ్చాడు. మా స్వరాన్ని ఆయనలో మరుగుపరుచుకొని ఆయనే మాట్లాడిస్తాడు, ఆయనే పాడిస్తాడు. అలాగ దేవుణ్ణి చూస్తూ పాడాలి. మనుషుల్ని మనం చూసామంటే ఏమైపోతాం? వెనుకాడిపోతాం, చల్లారిపోతాం, దిగజారిపోతాం. అలాగే అందరూ కొట్టగలరా అండి? కాంగో కొట్టగలరా? అందరూ కొట్టలేరు. దేవుడు కొంతమందికే ఇచ్చాడు ఆ తలాంతు. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు. ఒకరు పరిచర్య చేయగలరు, ఒకళ్ళు వాక్యం చెప్పగలరు, ఒకరు పాట పాడగలరు, ఒకరు ఆరాధన నడపగలరు. దేవుని కృపను బట్టి ఒక్కొక్కరు మన దైవజనులాగా అన్ని ఆల్రౌండ్. ఆయన కీబోర్డు వాయిస్తారు, కాంగో వాయిస్తారు, పాటలు పాడతారు, ఆరాధన చేస్తారు, వాక్యం చెప్తారు, అన్నీ చేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నీ కలిగి ఉండడం అనేది చాలా గొప్ప ధన్యత. కానీ నేను అంటాను, మనకు కలిగి ఉన్న ధన్యతను మనం దేవుని కొరకు ఉపయోగపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు వచ్చాం దేవుని సన్నిధికి? ఎందుకు వచ్చాం? నేను అడుగుతున్నాను మిమ్మల్ని ఈరోజు, ఎందుకు వచ్చాం? పాస్టర్ గారు అడుగుతారనా? వెళ్ళకపోతే రాలేదే ఈ వారం అని అడుగుతారనా? ఎందుకు వచ్చాం? చదువుకుంటాక ఎందుకు వెళ్తారు పిల్లలు? జ్ఞానం రావటానికి, అవునా? పనికి ఎందుకు వెళ్తాం? జీతం తీసుకోవటానికి. ఉద్యోగం ఉంటే ఉద్యోగానికి ఎందుకు వెళ్తాం? కుటుంబం పోషింపబడాలి, మనం కూడా పోషింపబడాలి కనుక ఆధారం. ఈ లోకంలో బ్రతకాలంటే ఏముండాలి? డబ్బు ఉండాలి. డబ్బు లేకపోతే అసలు బ్రతకడం చాలా కష్టం, చాలా కష్టం. కానీ మనం చదువుకున్నటువంటి పాఠ్యభాగంలో దావీదు అంటాడు కదా, గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడు ఎవరట? నీవే. హల్లెలూయా. ఎక్కడుండగానట? గర్భవాసినైనది. గర్భఫలం ఎవరిచ్చి బహుమానం? యెహోవాయే ఇవ్వాలి. అది మనుషుల వల్ల కలిగేది కాదు. యాకోబుని పట్టుకొని తన భార్య అంటది, నాకు బిడ్డలను దయచేయి అంటాది. అతను అంటాడు, నేను దేవునికి మారుగా ఉన్నానా? నా వలన ఏం కలుగుతుంది? నా వలన ఏమి కూడా కలగదు. యెహోవా ఇచ్చే బహుమానము వారికి దేవుడు ఏ సమయంలో దయచేయాలో ఆ సమయంలో ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. హల్లెలూయా. నేను మరలా చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, ఆత్మీయ తల్లిగా ఒక పాట పాడాలని ఆశతో రండి, ప్రార్థన చేయాలని ఆశతో రండి, దేవునిని ఆరాధించాలని ఆశతో రండి, దేవుడు చేసిన కార్యాలు సాక్ష్యమై చెప్పాలని ఆశతో రండి, దేవుని యొక్క వాక్యము విని మార్పు చెందటానికి రండి. ఒకవేళ నువ్వు మార్పు చెందిన దానివైతే ఇంకా నేనేమి నేర్చుకోవాలని ఆశతో, కోరికతో దేవుని సన్నిధికి రావాలి. హల్లెలూయా. నువ్వు ఎలా వస్తున్నావు ఈరోజు? ఒక్కసారి నువ్వు అలవాటుతో వచ్చి కూర్చుని వెళ్ళిపోవడం కాదు. నువ్వు వచ్చావు దేవుని సన్నిధికి, నీ పని ఏం చేసావు ఇక్కడ? నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావు, నీ పాత్ర ఏంటి ఇక్కడ? ఒక పొలానికి నువ్వు పనికి వెళతావు, నువ్వు గట్టు మీద కూర్చుని వచ్చేస్తే నీకు జీతం వస్తుందా అండి? వస్తుందా? ఆత్మ ప్రేరణ కలిగిన ఒకరు వాక్యం చదవండి అంటే ఎప్పుడు చదివినోళ్ళ చదివినోళ్ళ చదువుతుంటారు. నేను ఎందుకు ఆత్మ ప్రేరణ కలిగి చదవండి అని అంటానంటే ప్రతి ఒక్కరు కదిలింపబడాలి. అది నేను పేరు చెప్తే మీరు వచ్చి చదవడం అనేది అది గొప్పతనము కాదు. అది ఏ మాత్రం కూడా నీలో ఆశ లేనిది. నీకు ఆశ లేదు, నేను బలవంతాన వచ్చి నిలవబెట్టి ఇక్కడ చదువు అని అంటున్నాను. అది ఎంతవరకు? అది దేవుడు మెచ్చుతాడా అండి? మెచ్చడు. అది దేవునికి ఇష్టమైంది కూడా కానే కాదు. నేను సోమవారం మొదలుకొని శనివారం వరకు ఇక్కడికి వచ్చే వరకు ఒక వాక్యాన్ని చదువుకుని ఆ వాక్యాన్నే ధ్యానం చేస్తున్నా, ఆ వాక్యాన్ని బట్టి ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటాను. ఎందుకనంటే నేను వట్టి దానిని, నేను బలహీనురాలని, నేను అజ్ఞానిని. నిలువబడ్డప్పుడు నీ బలము, నీ శక్తి, నీ జ్ఞానముతో, నీ పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపి నన్ను మాట్లాడించు. మాట్లాడుచున్నప్పుడు చూస్తున్న వాళ్ళందరూ నాలో ఉన్న నిన్ను చూడాలి, కానీ నన్ను చూస్తే వాళ్ళు ఏమనుకుంటారు, ఈమె ఎప్పుడు ఇదే చెప్తాదిలే, మా మధ్య ఈమె బ్రతికింది కాదా, మా సహవాసములో ఉన్నది కాదా, మాతో నవ్వింది కాదా, మాతో నడిచింది కాదా అని అంటారు. అది మరుగుపరుచుకో అయ్యా. వారికి ఆత్మీయమైన జ్ఞానమును, ఆత్మను చూచేటువంటి కన్నులను వారికి దయచేయమని నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. హల్లెలూయా.
హల్లెలూయా. చాలా విమర్శలు వస్తూ ఉంటాయి. ఏమి హెచ్చరికలు చేసిందనో, ఏం మాట్లాడిందనో, ఏం పాట పాడిందనో, నన్ను గూర్చి నేనంటే ఇష్టం లేని వాళ్ళు చాలా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట నాకు వినపడనప్పుడు వెంటనే మోకాళ్ళు వేస్తాను నేను. అయ్యా వారికి మారు మనసు కలిగచేయి, వారి ఎడల నాకు ప్రేమ కలిగచేయి. దేవుని స్తోత్రం. ఎవరిని విసర్జించటానికి, ఎవరిని దూషించటానికి, ఎవరిని బాధ పెట్టటానికి నా మాట ఉండకూడదు, నా క్రియ ఉండకూడదు. నేను ఒక్కొక్కటిగా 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 వాక్యానుసారముగా సరిచేసుకుని నీకిష్టమైన పాత్రగా నేను ఉండాలని కోరుకుంటున్నాను. హల్లెలూయా. దావీదు అంటాడు ఎక్కడున్నప్పుడట, గర్భవాసినైనది మొదలుకొని, అంటే గర్భములో పిండముగా ఉన్నప్పుడే దేవుని యొక్క కనులు మనలను చూస్తున్నాయి. హల్లెలూయా. ఆ పిండానికి రూపును, ఆ పిండమునకు అవయవములను, ఆ పిండమునకు జీవమునిచ్చిన వాడు ఎవరు? ఆయనే. అందుకే అంటాడు దావీదు, నా దేవుడవు నీవు, గర్భవాసునైనది మొదలుకొని నేను పిండముగా ఉన్నప్పుడే నా దేవుడవు, నా ప్రభుడవు, నాకు తండ్రి ఎవరు అని అంటే అది నీవే. మనకు బిడ్డలు, కుమారులు, కుమార్తెలను కలిగి ఉన్నాం కదా. నువ్వు అంటావు కదా, నా కుమారుడు, నా కుమార్తె. ఎవరు నీ కుమారుడు, ఎవరు నీ కుమార్తె? యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన 12 సంవత్సరాల అప్పుడు వాళ్ళ పస్కా పండుగకి వెళ్ళినప్పుడు ఆయన అక్కడే ఉండిపోయి వీళ్ళు వచ్చేసిన తర్వాత ఆ తల్లి తండ్రి వారి ప్రయాణం చేస్తున్న గుంపులో చూసుకున్నారు, ఎక్కడ యేసయ్య కనపడలేదు. అయ్యో నా కుమారుడు ఏమైపోయాడని మరియా తన భర్త అయినటువంటి యోసేపు వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళ నెలవైనటువంటి వాళ్ళందరూ వెతికారట. వాళ్ళ బంధువులలో, స్నేహితులలో ఎక్కడన్నా ఉన్నాడేమో, వాళ్ళ పిల్లలతో కలిసి లేకపోతే వాళ్ళతో కలిసి, మా గుంపులో కాకపోతే వేరే గుంపులో ఉన్నాడేమని వాళ్ళ గుంపులు అన్నీ చూసినప్పుడు ఎవరి దగ్గర లేడంట. హల్లెలూయా. అప్పుడు మరలా మేము ఎక్కడికి వెళ్ళాము? పస్కా పండుగ ఆచరించటానికి వెళ్ళాము యెరూషలేము. మరలా అక్కడికి తిరిగి వెళ్ళేటప్పటికి ఆయన గ్రంథము పట్టుకుని ఆయన బోధ చేస్తూ అది చదివి అది అక్కడ కూర్చున్నప్పుడు చూసి ఆ తల్లి అంటది కదా, అయ్యో నిన్ను వెదకుచు నీ గురించి మేము కంగారు పడతామని నీకు తెలీదా అని అడిగినప్పుడు, ఎవరు నా తండ్రి, ఎవరు నా తల్లి? హల్లెలూయా. నువ్వు అనుకుంటావు కదా, నీకు ఇచ్చిన బిడ్డలను చూసి నా కుమారుడు, నా కుమార్తె. నీ కుమారుడు నీ కుమార్తె కాకముందే ఆయన తండ్రి కుమారుడు, తండ్రి కుమార్తె. ఆయన ఇస్తేనే కదా నీ బిడ్డ అయ్యాడు, అవునా? అతను నీ కడుపులోకి ఎలా వచ్చాడు? ఆయన ఇవ్వబట్టే. గర్భఫలం ఎవరిచ్చి బహుమానం? దేవుడు యెహోవా ఇచ్చినది. ఆ యెహోవా కుమారుడని మర్చిపోతావు. ఆడు నీ గర్భాన పడి బయటకు వచ్చిన తర్వాత వాడిని పెంచుతూ వాడి నడక, వాడి మాటలు, వాడి పాకడం అన్నీ చూసి, ఓ నా కుమారుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడు సంతోషిస్తున్నాడు, నా కుమారుడు నవ్వుతున్నాడు, నా కుమారుడు పరుగులు పెడుతున్నాడు, ఏమనుకుంటా? నా కుమారుడు అనుకుంటావు. హల్లెలూయా.
కానీ దావీదు అంటాడు, గర్భవాసినైనది మొదలుకొని ఎవరట? నా దేవుడవు, నా తండ్రివి నీవే. ఆ తండ్రి నీకు ఇచ్చాడు బహుమానమని మర్చిపోయి నా కుమారుడును ప్రయోజకుడని చెయ్యాలి, నా కుమారుడును ఒక స్థానంలో నిలువబెట్టాలి, నా కుమారుడు యొక్క అందాన్ని చూసి, నా కుమారుడు ఎదుగుదలను చూసి చాలా తల్లిదండ్రులు సంతోషపడిపోతూ ఉంటారు. హల్లెలూయా. మేము కూడా అంతే, సంఘములో ఆత్మీయముగా ఎక్కువ మంది వచ్చారనుకో, ఈవేళ అందరూ వచ్చారు, ఇంకా రాని వారు ఎవరు, ఆ రాని వారిని గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. అందరూ ఎక్కువ సంఘం 100% ఇక్కడ వచ్చేసారు అనుకో, చాలా సంతోషపడతాం. కానీ సగం మంది వచ్చినా, కొంతమంది మానేసినా మాకు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఎందుకు రాలేదంటావు? ఏ కొదువులో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, లేక ఏ విధమైన తిరుగుబాటుతో ఉన్నారు అని మేము మాట్లాడుకుని వాళ్ళని గూర్చి మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎందుకో తెలుసా? ఈ సంఘం ఎవరి సంఘం? ఇది దేవుని సంఘం, దేవుని చేత కట్టబడిన సంఘం. నువ్వైనా నేనైనా, నీవు నేను ఈ లోకపు యాత్రలో ఒక పనివారిగా, ఈ యొక్క సువార్త యాత్రలో ఒక పాలి భాగస్తులుగా ఉన్నామే తప్ప, నీవు నేను ఎవరి వారమో ఆ తండ్రి వారమే. నీవైనా నేనైనా ఎక్కడికి చేరాలి? ఆ తండ్రి దగ్గరికే చేరాలి. నువ్వు నీ సొత్తు ఏమీ కాదు. నిన్ను నన్ను కూడా విలువైన రక్తముతో వెలపెట్టి కొనబడిన వారము మనం. నేను అని కానీ నాది అని కానీ లోకములో ఏది లేదు. మనందరం ఎవరి వారము? దేవుని వారం. అందుకే అంటున్నాడు దావీదు, గర్భవాసినైనది మొదలుకొని నా దేవుడు ఎవరట? నీవే. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. నీవే నాకు ఆధారం, నీవే నాకు మార్గం, నీవే నాకు జీవం అని ప్రతి ఒక్కరూ దేవుని యొక్క వాక్యము పైన ఆనుకొని జీవిస్తే నీ జీవితంలో కానీ నీ కుటుంబంలో కానీ వెంటాడుచున్న ఏ శోధనైనా ఏ కొదువైనా ఆయన విడిపించటానికి సమర్థుడు. ఆమేన్. ఈ చిన్నపాటి హెచ్చరిక ప్రభువు మనందరి వినికిడిలో ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్.